హలో అందరికీ, ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే బగారా రైస్ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. చాలా ఈజీ అండి. ఓన్లీ బియ్యంతోనే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. దాని వీడియో నేను ఇంకోసారి పెడతాను. ఇది ఓన్లీ బియ్యంతో. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని మసాలాలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. లవంగం, ఇలాచి, యాలకులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ వేసుకొని ఇవి కొంచెం బ్లాక్ కలర్లో, గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయ్యాక ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ క్యారెట్, రెండు పచ్చిమిర్చి, నా దగ్గర పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి నేను రెండు తీసుకున్నాను. మీరు ఒక త్రీ తీసుకొని, చిన్న సైజు ఉంటే త్రీ తీసుకోండి, పెద్ద సైజు ఉంటే టూ చేసి ఫోర్ ఫోర్గా కట్ చేసుకోండి. దీన్ని ఇలా వేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని దీన్ని మనం ఫస్ట్ కుక్ చేసుకోవాలి. ఇది ఒక ఫార్టీ పర్సెంట్ ఆయిల్లోనే కుక్ అవ్వాలి. ఆయిల్ కూడా ఎక్కువ ఎక్కువ పడదు దీనికి, చాలా తక్కువనే ఉంటుంది. మనం ఎంత వేసుకుంటే అంత. కాకపోతే తక్కువ మంట, తక్కువ ఆయిల్తో చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే ఆయిల్ హెల్త్కి అంత మంచిది కాదు. ఎక్కడ చూసినా కెమికలే ఉంటుంది కదా. దీంట్లోనే సాల్ట్ అనేది కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఇవి తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు నేను కరెక్ట్ కన్సిస్టెన్సీలో బియ్యం అనేది చూపిస్తాను. బియ్యం రెండు కప్పులు తీసుకున్నాను నేను. రెండు కప్పుల బియ్యానికి ఎన్ని కప్పుల వాటర్ తీసుకోవాలనేదో చూసేద్దాం. ఇది కొంచెం ఒక ఫార్టీ పర్సెంట్ కుక్ అయ్యాక దీంట్లో నేను అల్లం వెల్లి పేస్ట్ అనేది వేసాను. నేను ఎలాంటి బగారా మసాలాలు అనేది వేయలేదు, ఓన్లీ న్యాచురల్గానే చేస్తున్నాను. మార్కెట్లో దొరికే బగారా మసాలా వేయలేదు. అల్లం వెల్లి పేస్ట్ అండ్ ఆవాలు మసాలాలు ఉంటాయి కదా, అవే వేసాను. ఇది కొంచెం కుక్ అయ్యాక వేసుకోవాలి. అల్లం వెల్లి పేస్ట్ మీకు సరిపోయింది అనిపించినంత వేయండి. నేను టూ గ్లాస్ వాటర్కి త్రీ గ్లాస్ త్రీ గ్లాస్ అల్లం వెల్లి పేస్ట్ తీసుకున్నాను, ఎందుకంటే అది రైస్లో కుక్ అవ్వాలి కదా. ఇది జస్ట్ మీడియం మంట పైన కుక్ చేయాలి, లేకపోతే అల్లం వెల్లి పేస్ట్ మొత్తం అంటుకుపోతుంది. ఇలా కొంచెంగా మీడియం మంట పైన పెట్టి దీన్ని కుక్ అనేది చేసుకోవాలి. ప్యాన్ పెట్టేసి ఆయిల్ అనేది పైకి వచ్చాక ఇది అల్లం వెల్లి పేస్ట్ పచ్చి వాసన మొత్తం పోయింది అని దాని మీనింగ్ అనమాట. ఇప్పుడు మనం ఈ గ్లాస్లో వాటర్ అనేది చూసేద్దాం. ఒక్క ఎప్పుడైనా బగారా రైస్ వండేటప్పుడు ఒక గ్లాస్ వాటర్కి, ఒక గ్లాస్ బియ్యానికి one and half cup water అనేది ఉండాలి. అంటే ఇప్పుడు నేను రెండు కప్పుల బియ్యం తీసుకున్నాను కాబట్టి నాకు త్రీ గ్లాస్ వాటర్ అనేది పడుతుంది. సేమ్ ఇదే కన్సిస్టెన్సీలో చేస్తే రైస్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఒకవేళ మేము ఇలా గ్లాస్తో తీసుకొని వాళ్ళు, గ్లాస్ వాటర్ తీసుకోవడం మాకు రాదు అనుకునే వాళ్ళు ఇగో ఇలా ఫోర్ ఫింగర్స్ పెట్టి చూసుకోవాలి. ఇలా ఫోర్ త్రీ ఫింగర్స్ అనేది డిప్ అవ్వాలి, లేకపోతే ఫోర్ ఫింగర్స్ డిప్ అవ్వాలి. కాకపోతే ఫోర్ ఫింగర్స్ ఆ బియ్యం అనేది మెత్తగా అయిపోతుంది. జస్ట్ త్రీ దానికంటే కొంచెం డిప్ అయినా చాలు. తర్వాత ఆ వాటర్ బాయిల్డ్ అయ్యాక అందులోనే మనము కడిగి పెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, అది అనేది వేసుకోవాలి. ఎప్పుడైనా బాయిల్డ్ అయ్యాకనే బియ్యం రైస్లో వాటర్ అనేది వేసుకోవాలి. బాయిల్డ్ కాకముందు వేస్తే అది చాలా ప్రాసెస్ పడుతుంది, మెత్తగా అయిపోతుంది రైస్ కూడా, ఎందుకంటే అప్పుడే కడుగుతాం కాబట్టి. ఇలా ట్రై చేయండి. చికెన్ రైస్లో, పన్నీర్ రైస్లో సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చికెన్ రైస్లో బగారా రైస్ ఉంటేనే బాగా సెట్ అవుతుంది కదా. ఒకసారి ఇంట్లోనే ఇలా ట్రై చేయండి సింపుల్గా. మూత పెట్టి కుక్ చేసుకోండి, అయితే తొందరగా కుక్ అవుతుంది, బాగుంటుంది కూడా. మీడియం నార్మల్గానే ఉండాలి. తర్వాత వాటర్ మొత్తం కొంచెం సెట్ అయ్యాక అప్పుడు ఇప్పుడు చూసారా వాటర్ మొత్తం సెట్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు వాటర్ మనం ఏం వేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువ వేస్తే అది మెత్తగా అయిపోతుంది కాబట్టి. దీనిపైన మూత పెట్టేసి మంటని తక్కువ చేసుకోవాలి, అంతే, అది సెట్ అయిపోతుంది. ఒకవేళ కొంతమందికి వాటర్ తక్కువైంది అంటే కొంచెం వేడి నీళ్ళు, వేడి వాటర్ చేసి దాంట్లో వేయొచ్చు, అది సెట్ అయిపోతుంది. చూసారా, చాలా ఈజీ కదా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నేను ఇంకా వీడియోస్ చేస్తుంటాను. చూసారా, అయిపోయింది, అంతేనండి. చాలా చాలా సింపుల్. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అండ్ లైక్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో పెట్టండి, ఓకేనా? ఇందులో నేను బగారా ఆకులు అనేది వేయలేదు, నేనే వేయలేదు, ఎందుకంటే ఆకులు పెద్ద పెద్దగా ఉంటాయి అనేసి నేను వేయలేదు. అది వేయలేదు అనుకోకండి, మీరు వేసుకోండి. నాకు అవి నచ్చదు, అందుకే నేను వేసుకోలేదు. మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం, కానీ నాకు అవి ఇంత పెద్ద పెద్దగా కర్రీలో వేస్తున్నా దేంట్లో వేస్తున్నా ఇరిటేషన్ వస్తుంది కాబట్టి నేను వేసుకోలేదు. మీరు వేసుకోండి. కావాలంటే దీంట్లో కొంచెం పుదీనా అండ్ కస్తూరి మేతి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే. మేము చికెన్ కర్రీతో దీన్ని సర్వ్ అనేది చేసుకున్నాము. Chicken curry, lemon and onions. Okay guys, subscribe my channel please please please. Bye, take care.